నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలాగే ఆస్ట్రాలజిస్ట్, గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidharasharma గారు.
ఏమైంది?
నమస్కారం muralidharasharma గారు.
మహాదేవ.
చాలా మటుకు దేవుని నమ్మకంతో మనకి ఏ కష్టం వచ్చినా కానీ ఎన్నో పూజలు చేసుకుంటూ ఉంటాం. కానీ ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, లేకపోతే ఏ విధమైన విధి విధానాలు ఆచరించినా కానీ మనకి ఆ యోగం వచ్చే వరకు అవ్వదు అని అంటారు కదా. మన కర్మ ఫలితం అయి కర్మ ఫలించే వరకు కూడా ఆ ఫలితం అనేది దక్కదు అని అంటూ ఉంటారు కదా. అలా కాకుండా అసలు ఈ రెమెడీతో డెఫినెట్గా అవుతుంది అనేది ఏదన్నా ఉందా, లేకపోతే ఏమన్నా పాటించవలసిన నియమాలు ఉన్నాయా?
తప్పకుండా అమ్మా. ముఖ్యంగా వీరు పాటించే నియమాలే ఇక్కడ
ఓకే
పూజ చేసేటువంటి సందర్భాలలో కానీ, ఇంట్లో ఉండేటువంటి దేవతార్చనలకు సంబంధించినటువంటి ఇవి కానీ కొన్ని నియమ నిబంధనలు ఉంటవి. ఇవి పాటించకుండా మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటామంటే వారు రిజల్ట్ ఇవ్వరు. వారు ఇష్టం వచ్చినప్పుడు రిజల్ట్ ఇస్తారు, అంతే కదా.
ఓకే
ఇప్పుడు ఒక దేవాలయానికి వెళ్ళినాం మనం, దేనికోసం వెళ్ళినాము? ఒక బాధతో వెళ్ళామా, ఒక సంతోషంతో వెళ్ళామా, లేదా ఒక ఆనందం అంటే I mean ఒక బర్త్డే ఉంది లేదా మ్యారేజ్ డే ఉంది, ఇలా ఫెస్టివల్ ఏమైనా ఉందా, దానికోసం ఏమైనా వెళ్ళామా అనేటువంటిది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఒక బాధతో వెళ్ళేటువంటి వాడు ఫోన్ గీన్ ఏం మాట్లాడు, వాడి మనసులో ఒక కోరిక మాత్రమే ఉంటుంది, ఇది అయింది, నాకు ఈ పని కావాలి, నాకు ఇది కావాలి, జనరల్గా అది మాత్రం ఆలోచన చేసుకుంటూ ఉంటాడు. లేదు ఇంకేదో ఇబ్బందితో మన ఒక సంతోషంతో వెళ్ళేటువంటి వారు అంతా బాగుందంటే హ్యాపీ, హలో ఓకేనా, ఫోన్లో గుళ్ళో ఫోన్ మాట్లాడుకుంటూ ప్రదక్షిణ, ఒక అర్చన జరిగేటువంటి సందర్భంలో కూడా ఫోనే మాట్లాడుతూ ఉంటారు. అంటే వీరికి ఇది ధర్మం కాదు అనేటువంటి విషయం తెలియదా, లేదా నాకేం కాదు అనేటువంటి విషయమా అర్థమవుతుంది నేను చెప్పేది ఇది. ఇక మూడవది జనరల్గా ఫెస్టివల్స్, మా కుమార్తెది బర్త్డే ఉందండి, మీరు అర్చన జరిపించండి. ఓకే, గోత్రం చెప్పండి, పలానా గోత్రం, పేరు చెప్పండి, అమ్మాయి పేరు పలానా అర్చన లేదా ఏదో పేరు. మరి వీళ్ళ తల్లిదండ్రులు, పిల్ల తల్లిదండ్రులు లేని పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు, ఆమెదే గోత్రం, ఆమె పేరు మీద జరిపించండి. కొందరైతే దేవుని పేరు మీదనే పూజ చేయండి. దేవుని పేరు మీద పూజ ఏంది అసలు? దేవుని పేరు మీద పూజ ఏమిటి? మీరు దేనికోసం వచ్చారు? అంతా బాగున్నారు, ఓకే, ఏదైనా సమర్పించండి. అక్కడ అర్చన అనేటువంటిది చేసుకోవడం వల్ల, అభిషేకాలు చేసుకోవడం వల్ల ఒక యంత్రానికి మనం ఒక పవర్ను సృష్టిస్తున్నాం అక్కడ. అంటే శివ అభిషేకం జరిగింది, ఈశ్వరునికి మనం ఒక పవర్ ఇస్తున్నాం అక్కడ, మన ద్వారా ఒక పవర్ అనేది జనరేట్ అవుతుంది. ఎక్కడ అభిషేకాలు చేయటం పోతే, ఎవరు అభిషేకాలు చేయకపోతే పవర్ కోల్పోతుంది. కనుక ఎన్ని అభిషేకాలు చేస్తే అంత పవర్ వస్తుంది అక్కడ. కనుక మీరు ఎంత పూజ చేస్తారో, అంటే ఈ విషయం ఎందుకు చెప్పా అంటే గుళ్ళో కూడా ఇలాంటి పనులు చేయొద్దు, ఫోన్లు పక్కన పెట్టండి. గుడిలోకి వెళ్ళేటువంటి డ్రెస్ కోడ్స్ ఉంటవి, దాని మీదనే వెళ్ళాలి. వినరా? జిన్ పాయింట్స్ ఇంకా వేరే వేరే బట్టలలో వెళ్ళి నిమ్మకాయతో దీపారాధన చేస్తా అంటే కుదరదు. అమ్మవారు ఏ విధంగా ఉంది ఆ విధమైనటువంటి దీపారాధనే చేయాలి, ఆ విధంగానే ఉండాలి. అప్పుడే అమ్మవారు మురిసిపోతుంది. కనుక ఇంట్లో కూడా మీరు పూజ చేసేటువంటి సందర్భాలలో ఖచ్చితంగా సంకల్పం ముఖ్యము. ఈ సంకల్పం కంటే ముందు వినాయకునికి సంబంధించినటువంటి విగ్రహాలు కానీ చిత్రపటాలు కానీ ఓ రెండు మూడు ఉండకూడదు, ఒకటే చిత్రపటం ఉండాలి. ఉగ్ర దేవతలకు సంబంధించింది కూడా ఇంట్లో ఉండకూడదు. లక్ష్మీ నరసింహస్వామి వారు అమ్మవారు ఇద్దరు కూడా నవ్వుతూ ఉండేటువంటి ఫోటో ఉన్నది వేరు ఉంటుంది, ఉగ్ర రూపకంగా ఉండేది ఉంటుంది, అవి పెట్టుకోరాదు. లక్ష్మీదేవి చక్కగా కూర్చొని ఉండేటువంటిదే పెట్టుకోవాలి ఫోటోలు. ఓకే, అమావాస్య తర్వాత ఖచ్చితంగా కూడా చిత్రపటాలు కానీ యొక్క విగ్రహాలు కానీ శుద్ధి చేసుకోవాలి. నిలబడి పూజ చేయరాదు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఇంట్లో మీరు నిలబడి పూజ చేసినట్టయితే ఫలితం తక్కువ వస్తుంది. కూర్చోవాలి, ఖచ్చితంగా కూడా ఆచమనం చేసుకోవాలి. మీ గోత్రము, మీ మీ పేర్లు ఏవైతే ఉన్నాయి, మీ నక్షత్రాలు ఇవన్నీ కూడా చెప్పుకొని మీరు ముందుకు వెళ్ళాలి. ఇంకా మరొక విషయము ఏమిటి అనుకుంటే, ఆడవారు ఖచ్చితంగా కూడా పూజ చేసేటువంటి సందర్భంలో కుంకుమ నుదుటిన ధరించాలి. ఇవన్నీ ఉంటవి. ఇవన్నీ చక్కగా కూడా చేసుకుంటేనే మంచి ఫలితం ఉంటుంది. ప్రతి ఇంటిలో కూడా ఈశ్వరునికి సంబంధించినటువంటి చిత్రపటము అంటే వారి యొక్క ఫ్యామిలీ, ఈశ్వరుడు, పార్వతీదేవి, అదేవిధంగా వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇటు వారి వాహనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉండాలి. ఉంటే మంచి ఫలితం ఉంటుంది. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి యొక్క మెడలో మంచి మల్లెపూలతో ఉండేటువంటి మాలను ధరించేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా అమ్మవారికి ప్రతి శుక్రవారం నేతితో దీపారాధన చేయండి. ఐదు శుక్రవారాలలోనే మీకు రిజల్ట్ కనబడుతుంది. విన్నారా?
సో మన నిత్య జీవితంలో కొన్ని పాటించ పాటించవలసిన నియమాలు అనేవి ఉంటాయి. అవి పాటిస్తూ ఉంటే డెఫినెట్గా ఏదైనా మంచి జరుగుతుంది అని అంటారు.
అవును, ఖచ్చితంగా. ఇప్పుడు రెమెడీ చేశారు, ఇవి పాటించడం లేదు, ఉంటుంది కదా, కొన్నిటికి కొన్ని అటాచ్మెంట్స్ ఉంటుంది. కనుక ఒక ఐసీయూలో ఉండేటువంటి పేషెంట్ దగ్గరికి వెళితే ఎట్లా వెళ్తారు? వారు ఒక డ్రెస్ కోడ్ ఇస్తారు మనకి, అవునా కాదా? అట్లనే దేవతార్చనలు కానీ పూజలు చేసేటువంటి సందర్భంలో మనం ఒక డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయాలి, ఒక శుచి శుభ్రత అనేటువంటిది ఉండాలి.
నియమాలు అనేది పాటించాలి.
పక్కన సింక్ ఉంటుంది, సింకులో ఆ బోల్ అట్లే ఉన్నవి, మీరు ఇక్కడ దీపారాధన చేస్తారంటే నడుస్తుందా? జ్యేష్ఠదేవి తొందరగా వస్తుంది. కనుక ఇవన్నీ గుర్తుంచుకోండి. దరిద్ర దేవత పోదు.
Thanks అండి.
మహాదేవ.